హలో, అన్నపూర్ణ కిచెన్కు స్వాగతం. నా పేరు అన్నపూర్ణ. మీరు మన ఛానల్ చూస్తున్నారు కదా, తప్పకుండా చూడండి. ఈరోజు వాటర్ మిలను వైట్ది ఉంటుంది కదా, అది కూర చేయడం ఎలా చూపిస్తాను. వాటర్ మిలన్ అండి, ఇది ఆల్రెడీ వాష్ చేసి ఉంచాను. దీన్ని కట్ చేద్దాము. వాటర్ మిలను ఇలా రెడ్దంతా తీసేయాలి. ఈ వైట్దంతా ఇలా ముక్కలు కోసుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఈ రెడ్ వేయొద్దండి, అది ఊరికనే తినాలి. వాటర్ మిలను ఇలా కట్ చేసుకోవాలి వైట్ అంతా. దీనికి కావాల్సిన పదార్థాలు కారం, సాల్టు, పసుపు, వెల్లుల్లి ఇలా నలగొట్టుకోవాలి హాఫ్ గడ్డ, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు వన్ అవర్ ముందు నానబెట్టాలి హాఫ్ కప్పు, కొత్తిమీర ఆల్రెడీ వాష్ చేసి కట్ చేశాను. ఆయిల్ పాన్ పొయ్యి మీద పెట్టి వేడైన తర్వాత ఆయిల్ వేద్దాం. ఆయిల్ రెండు మూడు స్పూన్లు వేయండి. ఆయిల్ వేడైంది. జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి, హాఫ్ స్పూను పసుపు. వెల్లుల్లి కొంచెం ఎరుపైన తర్వాత కొత్తిమీర ఆకు వేయాలి. కొత్తిమీర ఆకు ఇప్పుడు కట్ చేసుకున్న వాటర్ మిలన్ ఉందిగా, శనగపప్పు నానబెట్టి ఉంచాము, ఇది వేస్తున్నాము. ఇదంతా కలిపేసి వా ఒక ఒక గ్లాసు వాటర్ పోయాలి. ఒక కప్పు వాటర్.
ఒక గ్లాసు వాటర్. మూత పెట్టి ఉంచండి. పది నిమిషాలకు ఒకసారి కలపాలి. మూత తీసి చూస్తాము. మీరు అప్పుడప్పుడు కలపాలండి. ఉడికిందా లేదా చూద్దాం. ఉడికింది. ఇలా టచ్ చేసి చూడండి. ఇప్పుడు కారము ఒక స్పూను, హాఫ్ స్పూను సాల్ట్. ఒక రెండు నిమిషాలు ఉంచి బంద్ చేయాలండి. వాటర్ మిలను శనగపప్పు పోసుకోవచ్చు, పెసరపప్పు పోసుకోవచ్చు, చాలా బాగుంటుంది. స్టవ్ బంద్ చేస్తున్నా. Watermelon curry ready. మీరు కూడా ఇలా ట్రై చేయండి, టేస్ట్ చేయండి, నచ్చితే షేర్ చేయండి. టాటా, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.